This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేసిన నరసింహన్ గారి గొప్పతనం ఏంటి, ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు అనేది మనం తెలంగాణ రాజ్భవన్లో అసిస్టెంట్ సెక్రటరీగా సేవలందించి ఈరోజు తెలంగాణ విజిలెన్స్ కమిషన్లో అసిస్టెంట్ సెక్రటరీగా పదవీ విరమణ పొందుతున్న సీతారాములు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నరసింహన్, ఈఎస్ఎల్ నరసింహన్ గారు అనగానే మనకు ముందు చేతులు ఇట్లా జోడిస్తాం, వారు ఎదురుగా లేకపోయినా. అంత ఉన్నతమైనటువంటి వ్యక్తి నరసింహన్ గారు అన్నప్పుడు వారు ఒక్కరు కాదు, భార్యాభర్తలు ఇద్దరు ఒకరే, వారిద్దరు కలిపి ఒకరే. ఎవరైనా సరే వారికి ప్రణామం చేస్తారు. వారి గొప్పతనం ఏంటంటే ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు కర్ర కర్రను ఉపయోగించో, లేకపోతే గట్టిగా మాట్లాడో, కంటితో చెప్పో, లేకపోతే బె ఇంకో ఇంకో రకంగా ఇంకో రకంగా పని తీసుకుంటారు రకరకాలుగా. కానీ నరసింహన్ గారి గొప్పతనం ఏంటంటే ప్రేమతో పని తీసుకుంటారు. వారు మనిషి ఒక ప్రేమ అనే దానికి ఒక మానవ రూపం ఇస్తే నరసింహన్ సార్. వారి దగ్గర పని చేయటం అనేది ఒక అదృష్టం. నరసింహన్ సార్ దగ్గర ఏడు సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు నేను సెక్షన్ ఆఫీసర్గా, తర్వాత అసిస్టెంట్ సెక్రటరీగా రెండు బా రెండు పోస్టుల్లో కూడా సార్ దగ్గర పనిచేశాను. సార్ దగ్గర మనం నేర్చుకుంది ఏంటంటే ప్రొఫెషనల్గా ఉండటం. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, కానీ పేపర్ మీదకి వచ్చేసరికి మాత్రం ప్రొఫెషనల్గా ఉండాలి. ఆ ప్రొఫెషనల్గా ఉండటం అనేది. తర్వాత ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన చెందకుండా ముందు భగవంతుడి మీద భారం వేసేస్తే సగం ఆయన చూసుకుంటాడు, మిగతా పని మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంటుంది. ఆ పని ఆ సమస్యను ఎట్లా పరిష్కరించుకోవాలనేది సార్ దగ్గర. అది సార్ ఎప్పుడైనా సింహం సింహమే. అది అది ఆ అధికార గవర్నర్ గారుగా ఉన్నా సాధారణంగా ఉన్నా వారు తర్వాత చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నారు. వారి ఇంటికి వెళ్ళి వారి బ్లెస్సింగ్స్ తీసుకుని.